కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి నుడా చైర్మన్గా రెండోసారి బాధ్యతలు చేపట్టడం పట్ల చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మనం ఒకరితో ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా ఆనందంగా ఉంది, చెప్పలేనంత ఆనందంగా ఉంది. నా పేరు ఆరణి జయశంకరాచారి. తెలుగుదేశం స్థాపించాలి పార్టీలోనే కొనసాగుతున్నాను. తెలుగుదేశం పెద్ద ఆయన పెట్టిన పార్టీ, మా అభిమానం. సీనన్న గారికి రెండోసారి రావడం, ఇంకా పెద్ద పెద్ద పదవులు రావాలని మేము ఆశిస్తున్నాము. కష్టకాలంలో కూడా పార్టీని నడిపిస్తూ జనాలను ఉత్సాహంగా ముందుకు తీసుకొచ్చిన పెద్ద నాయకుడు మా సీనన్న. మంచి భవిష్యత్తులో మంచి పదవులు ఆశించి ఆయన ఎప్పుడు కార్యకర్తలకు అందుబాటులో ఉండే వ్యక్తి అతను. అతను గురించి మేము చెప్పాల్సిన అవసరం లేదు. మాకు ఆయన ఎక్కడ ప్రోగ్రాం చేసినా మేము తప్పనిసరిగా తప్పకుండా హాజరవుతాము. పార్టీ కార్యక్రమం అంటే ఒక విధిగా నేను తప్పకుండా హాజరయ్యి మంచి భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయికి పోవాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
వస్తుంది మైక్ కదా. సో మరొకరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి రెండోసారి పదవి ప్రమాణం చేయబోతున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉంది. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ప్రాణాలకి తెగించి కార్యకర్తలంతా ఏకతాటి మీదకు నిలిపి పార్టీని కాపాడినోడు సీనన్న. సీనన్నకి ఏ పదవి ఇచ్చినా కానీ చాలా చిన్నదే ఆ కష్టం ముందర. సీనన్న కానీ 5 సంవత్సరాలు అధికారంలో లేనప్పుడు సీనన్న కానీ లేకపోతే పార్టీయే లేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతోమంది వస్తారు. అధికారం ఉన్నా లేకపోయినా తెలుగుదేశం పార్టీ కోసం ఎప్పుడు డబ్బులు కానీ మానసికంగా కానీ శారీరకంగా కానీ కష్టపడినోడు సీనన్న. సీనన్నే నెల్లూరు పార్టీ. సీనన్న లేకపోతే నెల్లూరులో నగరం పార్టీ ఎప్పుడో తుడిచిపెట్టుకోపోయిండేది. ఆ పార్టీని ఎంత బాగా కాపాడాడంటే సొంత ఆస్తిని కూడా కాపాడుకోలేరు ఎవరు ఈరోజు. అంత గొప్పగా సీనన్న పార్టీని కాపాడి విజయం సాధించిందంటే తెలుగుదేశం పార్టీ ఇంత గొప్పగా తెలుగుదేశం పార్టీ విజయం సాధించిందంటే సీనన్న లేకపోతే తెలుగుదేశం పార్టీయే మన టౌన్లో లేనే లేదు. ఇది గట్టిగా నేను 5 సంవత్సరాలు సీనన్న పక్క నుండి నేను దాని ఆ శ్రమని చూశాను. పార్టీ ఆ శ్రమని గుర్తించలేదు.
మైనార్టీ నాయకులు జాఫర్ మొహిద్దీన్ మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్, ఈరోజు తెలుగుదేశం పార్టీలో పార్టీ కోసం ఎక్కువ కష్టపడిన నాయకుడు నెల్లూరులో ఎవరున్నా అంటే మన అన్న కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఆయనకి ఈ పోస్టు ఇచ్చి ఒక పార్టీ హీరోని కాపాడిన వ్యక్తి ఎవరన్నంటే తెలుగుదేశం పార్టీ. ఈరోజు రెండోసారి మా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రమాణ స్వీకారం చేసానికి పోతున్నారు. అందుకని మేము వందలాది బండ్లు తీసుకొని మా ముస్లిం ఏరియాలో మేము వచ్చాము. దేనికంటే ఆయన పార్టీ కోసం ఇప్పటి నుంచి కాదు, ఫస్ట్ నుంచి మారకుండా ఎన్ని కష్టాలు నష్టాలు ఉన్నా కూడా ప్రజల కోసం పార్టీ కార్యకర్తలు నేను ఉన్నానని మా సీనన్న మాకు చెప్పి ఈరోజు ఆయన పోస్ట్ నుడా చైర్మన్ రెండోసారి ప్రమాణం చేస్తున్నాం. మేమందరూ ఐకమత్యంగా అందరూ వచ్చి జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి.
శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పార్టీ కోసం అహర్నిశలు పాటుపడే వ్యక్తి. వారు కార్యకర్తల బాగు కోసం, కార్యకర్తలు ఏ విధంగా సంతోషంగా ఉండాలో ఆ విధంగా సంతోషంగా ఉండేదానికి నిరంతరం శ్రమించే శ్రీనివాసరెడ్డి గారు పదోన్నతులు ఇంకా పదవులు రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మా కార్యకర్తలు కూడా మాకు పార్టీ పదవులు కాదు ముఖ్యం, పార్టీ నాయకులు చల్లగా ఉంటే పార్టీ కార్యకర్తలు కూడా చల్లగా ఉంటారని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
అలాగే ఇటీవల నామినేటెడ్ పోస్టుల భర్తీ జరిగింది. సో ఈ భర్తీలో మీకు ఏదైనా పదవి వస్తుందని ఊహించారా? ఎట్లా పరిస్థితి? ఏమన్నా కూటమి వల్ల ఏమన్నా అన్యాయం జరిగింది అనుకుంటున్నారు? ఎందుకంటే పార్టీకి అండగా నిలవడం, ఎన్నో త్యాగాలు కూడా మీరు సిద్ధమైనటువంటి వ్యక్తి మీరు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదానికి ఎన్నో త్యాగాలు చేసిన కూటమి ప్రభుత్వాలు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, వాళ్ళిద్దరు కలిసి ప్రయాణం చేసిన దానివల్ల కూటమి అధికారంలోకి వచ్చింది. కావున కొన్ని పదవులు వాళ్ళకి పోయే పరిస్థితి ఉంది కాబట్టి సగౌరవంగా, సంతోషంగా, ఆనందంగా వాళ్ళకి పదవులు వచ్చి వాళ్ళకి ఇచ్చిన దానికి మాకు ఎటువంటి బాధ లేదు, మాకు రాని దానికి కూడా మాకు బాధ లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా అండగా నిలుస్తాం. పార్టీ తమకు పదవులు ఇచ్చినా లేకపోయినా పదవులు ముఖ్యం కాదు, పార్టీ కోసం పనిచేయడమే ముఖ్యమంటున్నారు కప్పిరి సేనన్న.
రహమతుల్లాహి బరకాతు. అందరికీ నమస్కారం. నవంబర్ 9వ తేదీ గౌరవ నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసిన నామినేట్ పదవులలో నెల్లూరు నగరానికి చెందిన తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని నెల్లూరు నుడా చైర్మన్గా నియమించడం జరిగింది. ఈరోజు 17వ తేదీ 12వ నెల 2024 అనగా ఈరోజు నర్తకి సెంటర్ నుంచి నెల్లూరు రూరల్ పరిధిలోని ఆటో నగర్లోని నుడా కార్యాలయంలో ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బాలకృష్ణ అభిమానులు తండోపతండాలుగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనం, అభివందనం.